Through faith and patience you inherit the promises of God. దేవుని వాగ్దానాలు ఏ విధంగా స్వతంత్రించుకుంటామంట? విశ్వాసంతోనూ ఓర్పుతోనూ. హల్లెలూయా కదా. విశ్వాసంతోనూ రెండు కావాలి మనకు. హల్లెలూయా చెప్పండి, రెండు కావాలి. ఈ రెండు ఉంటే, విశ్వాసం ఉంటే, ఓర్పు ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడి కార్యాలను చూస్తావు. హల్లెలూయా. అబ్రహాము ఓపికతో కనిపెట్టుకున్నాడు. వంద సంవత్సరాల్లో దేవుడి కార్యం చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ విశ్వాసానికి తగిన ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు. Praise God, ఆమేన్. ఆ రోజు ఇశ్రాయేలుకు వాగ్దానం చేసినప్పుడు ఆ కేలెబ్ మరి ఇంకా యోషువా వారు ఏమంటారు, మనం వెళ్ళి ఈ భూమిని స్వతంత్రించుకోవచ్చు. దేవుడు వాగ్దానాన్ని ఏమిస్తాడు? నేను భూమిని ఇచ్చేసాను, మీరు పొండి అని అంటాడు. వీళ్ళు వెళ్దామంటే తక్కిన వారు రావడానికి వారు సిద్ధంగా లేరు. కానీ వారు అద్భుతమైన కృపని వారు పొందుకున్నారు. అందరూ ఎంత రెండు మిలియన్ వారిలో ఎంతమంది వెళ్ళారండి వాగ్దాన భూమిలో? ఇద్దరు ఇద్దరు వెళ్ళారు. అందులో యోషువా, కేలేబు ఉన్నట్టుగా మరి మనం చూస్తున్నాం. Praise the lord, హల్లెలూయా. మీరు చూడండి, వారు నమ్మినారు కాబట్టి వాగ్దాన భూమిలో ప్రవేశించారు. వాగ్దాన భూమిలో ప్రవేశించడమే కాదు, కానీ వారు ఆ ఆ యొక్క దేవుని వాగ్దానాన్ని ఎప్పుడైతే నమ్మారో, ఏ శక్తి అయితే అప్పుడు ఉండేనో ఆ నలభై సంవత్సరాల తర్వాత కూడా అదే శక్తి కేలెబ్లో ఉందట. హల్లెలూయా. మీరు చూస్తాడు, ఎనభై ఐదు వయసులో కేలెబ్ ఏమంటే నలభై సంవత్సరాల క్రితం ఏ శక్తి ఉండేనో ఎనభై ఐదు సంవత్సరాలు కూడా అదే శక్తి ఉన్నది. హల్లెలూయా. నమ్మిన వారి జీవితాల్లో దేవుణ్ణి ఎప్పుడు నష్టపోడు. హల్లెలూయా. మీరు అనుకోవచ్చు, అరే వీళ్ళిద్దరు నమ్మారు, వాళ్ళు నమ్మని వారితో వీళ్ళు కూడా నష్టపోయారు అనుకుంటున్నారు. కానీ వాళ్ళలో నష్టపోలే. వారు ఏ ఏ వయసులో ఉన్న ఆ నలభై వయసులో ఉన్న శక్తి ఏదైతుందో ఎనభై వయసులో అదే శక్తితో వారు ప్రవేశించారు. హల్లెలూయా. అది దేవుని యొక్క కృప. హల్లెలూయా, ఆమేన్. వారు మరి ఈరోజు నీ వాగ్దానము రెండు రెండు రోజులే కావచ్చు, రెండు నెలలే కావచ్చు, రెండు సంవత్సరాలే కావచ్చు, కానీ ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు మన దేవుడు అయినాడు. హల్లెలూయా. Don't lose hope. Amen. నువ్వు నిరీక్షణ కోల్పోబాకు, విశ్వాసంతో వాగ్దానాన్ని పట్టుకో, అద్భుతమైన దేవుని కార్యాలు నీ జీవితంలో చూస్తావు. హల్లెలూయా. ఇశ్రాయేల్ ఏం చేశారు? వాగ్దానాన్ని నమ్మలేకపోయారు. అందుకే వాగ్దాన భూమిలో ప్రవేశించలేకపోయాడు. ఈరోజు వాగ్దానాలు అన్నీ దేవుడు ఏర్పాటు చేశాడు. ఎవరు నమ్మితే వారికి పొందుకుంటారు. హల్లెలూయా. నమ్ముట నీ వల్ల సాధ్యమైతే నమ్మువానికి సమస్తము. మళ్ళా దేవుని బ్లేమ్ చేయొద్దు, దేవుడు చేయట్లేదు, దేవుడు చేయట్లేదు అని. ఓకే, ఈరోజు నమ్మడం నీ వల్ల అయితే నమ్మవానికి సమస్తము సాధ్యమే. Praise the lord, హల్లెలూయా. ఇద్దరు నమ్మారు, ఇద్దరు వెళ్ళారు. తక్కిన టూ మిలియన్, సుమారుగా ఇరవై లక్షల మంది నుంచి అరవై లక్షల మంది ఉండొచ్చు. వీళ్ళంతా కూడా నమ్మలేదు, వారు పోలేదు. హల్లెలూయా. ఈరోజు నమ్మితే నువ్వు ఆ యొక్క వాగ్దానాల్ని నువ్వు స్వతంత్రించుకుంటావు. హల్లెలూయా.